మనము ఎన్పిగుంట మండలం గోవిందరాజుపల్లె మన సిద్ధారెడ్డి గారి తోటలో ఉన్నాము. మన సిద్ధారెడ్డి గారికి ఈ పుచ్చ సాగులో పది సంవత్సరాల అనుభవం ఉంది. బట్ ఈసారి మన Zetol products and Prorise products వాడడం వల్ల మునుపెన్నటి కంటే కూడా ఈసారి మంచి దిగుబడి పొందారని చెప్పి మన సిద్ధారెడ్డి గారు చెప్తున్నారు. ఒకసారి మన సిద్ధారెడ్డి గారు మన ప్రోరైజ్ ప్రోడక్ట్స్ ఏమేమి వాడారు అనేది స్టార్టింగ్ నుంచి తెలుసుకుందాము. అన్న నమస్తే అన్న, మన ప్రోడక్ట్స్ ఏమేమి వాడారన్న?
స్టార్టింగ్ ఇంపాక్ట్ వాడాను సార్. ఇంపాక్ట్ ఈ ఇంపాక్ట్ వాడడం వల్ల చె- చెట్లు బాగా గ్రోత్ బాగా వస్తున్నాయి, ఆ, బాగా వచ్చింది.
ఇంపాక్ట్ ఎట్లా ఉందన్న? ఇది రిజల్ట్ ఎలా ఉంది? ఓకే, గ్రోత్ బాగా వచ్చింది.
మళ్ళీ నెక్స్ట్ పదకొండు నలభై నాలుగు పదకొండు వాడడం వల్ల సైడ్ బ్రాంచెస్ బాగా వస్తాయి, పూత సైడ్ బ్రాంచెస్ బాగా వస్తాయి, ఆ, చెట్టు బాగా గ్రోత్ బాగా వస్తుంది, ఇగుర్లు బాగా వస్తాయి.
ఓకే, నెక్స్ట్ ఏం వాడారన్న?
నెక్స్ట్ పదహైదు పదహైదు ముప్పై వాడాము. ఇది పూత బాగా సెట్ అవ్వడానికి, ఎక్కువ పూత పోయడానికి బాగా అవకాశం ఉంటుంది ఈ వా- ఈ ప్రోడక్ట్ వాడడం వల్ల.
ఓకే అన్న.
నెక్స్ట్ డార్మి బాగా నిలబడుతుంది. ఆ, ఇది వాడడం వల్ల పింజ బాగా సెట్టింగ్ అవుతుంది. ఆ, కాయలు సైజు రావడానికి ఎనిమిది సున్నా నలభై నాలుగు ప్రోడక్ట్ వాడాము. జిటాల్ కంపెనీ బాగా వర్క్ అవుతుంది. సిటిఎస్ సిటిఎస్ లిక్విడ్ వాడడం వలన పూత ఆ, పింజి డ్రాప్ కావడం కాకుండా పింజి బాగా సెట్టింగ్ అవుతుంది.
ఓకే, ఎలా అయితే మంచి దిగుబడి పొందారో అలానే ప్రతి రైతు కూడా ఈ మంచి దిగుబడి పొందాలని కోరుకుంటున్నాము. ధన్యవాదాలు.